ఫ్రెండ్స్, నిన్న నామినేషన్స్లో అంటే మనకి చూపించలేదు, అంటే లైవ్లో మాత్రమే జరిగింది. అసలు తనుజ కళ్యాణ్ మధ్య ఏం జరిగింది మీరు చూస్తే చాలా పెద్ద విషయం జరిగింది. అదేంటంటే మ్యాటర్ ఏంటంటే, తనుజ రాముని పక్కకు తీసుకెళ్ళి నువ్వు నా బొమ్మ పట్టుకునేటట్టయితే లేదా నువ్వు ఏదైనా సరే నామినేషన్ కళ్యాణ్కి వేసేసేయ్ అని చెప్పింది అనమాట. కళ్యాణ్కి ఎందుకు ఏమని చెప్పింది అంటే ఏమో దాని వెనకాల రీజన్ ఏంటనేది కనుక చూస్తే చాలా పెద్ద పెద్ద విషయాలు తెలుస్తున్నాయి. మ్యాటర్ ఏంటంటే ఇదే విషయం పైన కళ్యాణ్కిను తనుజకు కూడా గొడవ అయిందనమాట. అయితే యాక్చువల్లీ మనకి ఏంటంటే అక్కడ బిగ్ బాస్ సీజన్ అంటే నామినేషన్స్లో ఎవరు వెళ్ళి ఎవరు నామినేట్ చేయాలి, ఎవరు సంచాలకంగా ఉండాలనేది బిగ్ బాస్ రౌండ్ రౌండ్కి మారుస్తున్నాడు. ఇలా రౌండ్ రౌండ్కి మారుస్తున్నప్పుడు ఏమైంది అంటే, అంతకు మునుపు తనుజ ఏం చెప్పిందంటే రాముకి, నీకు గనక అవకాశం వస్తే నువ్వు కళ్యాణ్కి వేసేసే అని చెప్పింది. అప్పుడు పవన్ సంచాలక్ అని కానీ తనే పక్కన ఉంటుందని కానీ ఎవరికి ఏం తెలియదు. అలాంటప్పుడు మరి తనుజ కళ్యాణ్కి నామినేషన్ ఏమని ఎందుకు చెప్పింది అంటే ఎగ్జాక్ట్గా అంటే చాలా మంది ఏమనుకుంటున్నారంటే నామినేషన్స్ అంటే ఆ టైంలో ఏం జరిగిందని కనుక చూస్తే లేదు లేదు ఇమాన్యుయల్ కళ్యాణ్ వీళ్ళిద్దరి మధ్యన కనుక చూసుకున్నట్టయితే వీళ్ళిద్దరిలో ఇమాన్యుయల్ని నామినేట్ చెయ్యాలి అని చెప్పేసి తనుజ అనుకుంటుంది. అందుకనే పక్కన కళ్యాణ్ ఉన్నాడు అనుకోండి, కళ్యాణ్ ఉంటే పవన్ కళ్యాణ్నే నామినేట్ చేస్తాడు కదా అని చెప్పేసి తన ప్లాన్ అని చెప్పి అనుకోవడం జరిగింది. కానీ అక్కడ తెలియదు కదా, బిగ్ బాస్ రౌండ్ రౌండ్కే సంచాలక్ మారుస్తున్నాడు కదా. ప్లస్ ఇక్కడ మనకి అంటే తనూజకు సంబంధించిన నెగిటివ్ వీడియో అనేది వైరల్ కాలేదో ఏంటో తెలియదు, కానీ తనుజ ఏమంటుందంటే కళ్యాణ్ని అనుమానిస్తుంది. కళ్యాణ్, ఇమాన్యుయల్, భరణి వీళ్ళు ముగ్గురు కలిసి ఆడుతున్నారు. అంటే వాళ్ళ ముగ్గురు బొమ్మను పట్టుకుని అటు ఇటు పరిగెడుతూ ఉంటున్నారు అనమాట. మధ్యలో రాము కూడా వచ్చాడు, రాము కూడా వచ్చాడు. కానీ రాము ఏమైందంటే తర్వాత తనుజ దగ్గరికి వెళ్ళాడు. ఇలా అలా జరిగింది. బట్ ఇమాన్యుయల్ అండ్ కళ్యాణ్ ఇద్దరు కూడా కలిసి ఉన్నారనమాట. సో ఇక్కడ మ్యాటర్ ఏంటి, యాక్చువల్లీ ఇద్దరు కలిసి ఆడుతున్నారు అంటే వాళ్ళిద్దరూ కలిసి నామినేషన్స్ లో కూడా ఉండాలి అనేది పాయింట్. ఫర్ ఎగ్జాంపుల్ కళ్యాణ్ బొమ్మ ఇమాన్యుయల్, ఇమాన్యుయల్ బొమ్మ కళ్యాణ్ పట్టుకుని పరిగెడుతున్నాడు. ఫస్ట్ వస్తాడో లాస్ట్ వస్తాడో వెనక వస్తాడో ముందు వస్తాడో ఏమో మనకి తెలియదు. అప్పుడు ఏమవుతుంది, వాళ్ళిద్దరిలో ఒకళ్ళు ఆగిపోయారనుకోండి, వాళ్ళ చేతిలో ఉన్న బొమ్మ ఎవరి దగ్గర ఉంటుంది, అవతల వాళ్ళ ఫ్రెండ్ దగ్గరే కదా. యాక్చువల్లీ ఫస్ట్ రౌండ్లో ఇలాగే జరిగింది, కానీ తర్వాత నుంచి మాత్రం ఫస్ట్ వెళ్ళిన వాళ్ళ బయటకు వచ్చి నామినేట్ చేయాలి, సెకండ్ వచ్చిన వాళ్ళు నామినేట్ చేయాలి, లాస్ట్ ఉన్న వాళ్ళు నామినేట్ చేయాలి, ఇలా రకరకాలుగా మార్చేశాడు బిగ్ బాస్. యాక్చువల్లీ ఎవరి చేతుల్లో అయితే బొమ్మ ఉంటుందో ఆ వాళ్ళు ప్లస్ వాళ్ళ చేతుల్లో ఉన్న బొమ్మ ఫైట్ చేసుకోవాలి. కానీ బిగ్ బాస్ ఏం చేశాడు, ఫస్ట్ వెళ్ళిన వాళ్ళు లాస్ట్ వెళ్ళిన వాళ్ళ నామినేషన్స్ పాయింట్స్ నామినేషన్ వాళ్ళు చెప్పమన్నాడు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏం జరిగింది అంటే తనూజ ఏమో ఇమాన్యుల్ పేరు చెప్పింది, రాము కళ్యాణ్ పేరు చెప్పాడు. సో అంటే ఇక్కడ ఏం జరిగిందంటే పవన్ సంచాలక్ అన్న విషయం వాళ్ళకి పరిగెడుతున్నప్పుడు తెలిసింది. అయితే తనూజ ఏం చెప్పిందంటే రాముకి వీళ్ళిద్దరు నుంచున్నారు అంటే తనూజ బొమ్మ తనూజ చేతిలో బొమ్మ ఉంది, రాము ఉన్నాడు, తనూజ చేతిలో రాము బొమ్మ ఉంది, రాము వెనక్కి వచ్చాడు. ఓకే, రాము చేతిలో కే అని రాస్తుంది అనమాట. లైవ్ లో చాలా క్లియర్ గా కనపడింది. అయితే కే అని రాస్తే తనకు అర్థమయ్యి నా నామినేషన్ కళ్యాణ్ అని చెప్పాడు. అయితే అప్పటికి పవన్ డెమోన్ సంచాలకుగా ఉన్నాడు కాబట్టి మేబీ పవన్ ఇమాన్యుల్ని నామినేట్ చేసేసి కళ్యాణ్ని సేవ్ చేస్తాడు అనుకున్నాడు. యాక్చువల్లీ తనుజ కూడా ఏం చేసింది, అంతకు మునిపే నా నామినేషన్స్లో ఏమైంది, భరణి గారు ఉన్నారు, ఇమాన్యుల్ ఉన్నాడు, సాయి శ్రీనివాస్ ఉన్నారు అని ముగ్గురు పేర్లు చెప్పింది. ఎవరికి? డెమాన్కి చెప్పింది. అలాంటప్పుడు మా డెమాన్ అక్కడ ఎందుకని కళ్యాణ్ నామినేట్ చేశాడు? మీకు ఇక్కడ మ్యాటర్ అర్థం కావాలి. ఇక్కడ పవన్ కూడా డబుల్ గేమ్ ఆడాడు. ఇప్పుడు ఇమాన్యుల్ని సేవ్ చేసి కళ్యాణ్, ఇమాన్యుల్ని నామినేషన్ వేసి కళ్యాణ్ సేవ్ చేయొచ్చు కదా, అలా చెయ్యలేదు. అంటే ఇక్కడ మ్యాటర్ ఏంటి, తనూజ ఏమని చెప్తోంది, నా నామినేషన్ ఇమాన్యుయల్ రా అయ్యా అని చెప్తోంది. తనూజ అండ్ పవన్ ఇద్దరు క్లోజ్, వాళ్ళ ముగ్గురు మాట్లాడుకున్నారు. రితు, పవన్ అండ్ తనూజ వీళ్ళ ముగ్గురు కలిసి ఆడారు. అలాంటి ఆడినప్పుడు మరి వాళ్ళు దానికి సంబంధించే డెసిషన్ తీసుకోవాలి కదా. అయితే నామినేషన్ అయిపోయింది, కళ్యాణ్ నామినేషన్లోకి వచ్చాడు. ఆ తర్వాత ఏమైందంటే రాము దగ్గరికి వెళ్ళి కళ్యాణ్ అడిగాడు అనమాట, ఏంటిది అంటే నాకు తనూజ అక్క చెప్పింది అన్నట్టుగా తెలుసు, తనకు తెలుస్తుంది. కళ్యాణ్ తెలిస్తే వెళ్ళి ఫస్ట్ తనూజ అని అడుగుతాడు, ఏంటిది నువ్వు నన్ను నామినేట్ చేయమని చెప్పావా అంటే, అవును చెప్పాను, నువ్వు ఇమాన్యుల్ ఉంటే ఇమాన్యుల్ని పవన్ నామినేట్ చేస్తాడు అనుకున్నాను, కానీ నేను చేస్తానని నాకు తెలీదు, నాకు ఇమాన్యుల్ నామినేషన్స్లోకి రావాలి అని చెప్పేసి తను అంటది అనమాట. అనేసరికి తను బాధపడి ఏంటిది జోక్గా ఉందా మీ అందరికీ అని అన్నాడు. అసలు యాక్చువల్లీ స్ట్రాటజీయే తుప్పా స్ట్రాటజీ. ఇప్పుడు ఇమాన్యుల్ కళ్యాణి ఎందుకు, కళ్యాణ్ అసలు ఎందుకు ఆ పాయింట్లో ఎందుకు వేరే వాళ్ళని పెట్టచ్చు కదా, రితుని పెట్టచ్చు, పవన్ని పెట్టచ్చు, ఎవరినైనా పెట్టచ్చు కదా. నేను చెప్తున్నా మాటకి, పోనీ పవన్ కాదు ఇంకోళ్ళు ఎవరు, నా నామినేషన్ నువ్వే పవన్ అన్నారు అనుకోండి, అప్పుడు పవన్ వచ్చేసి ఇంకోళ్ళు వస్తారు కదా, కళ్యాణ్ని ఎందుకు నామినేట్ చేసింది? ఇక్కడ ఇంకో పాయింట్ ఉంది ఏంటంటే, ఎప్పుడైతే మన కళ్యాణ్ అండ్ ఇమాన్యుల్ కలిసి ఆడుతున్నారో అప్పుడు తనుజ ఏమైందంటే, ఏంటి కళ్యాణ్ ఆ టీంకి వెళ్ళిపోయాడు అంటే డబుల్ గేమ్ ఆడుతున్నాడా అని రితుతో అడిగింది. అడిగితే రితు అంది, లేదు లేదు వాళ్ళిద్దరు కలిసి ఆడుతున్నారు, ఇప్పుడు వాళ్ళ వాళ్ళు బొమ్మ దొరికితే వాళ్ళు కదా నామినేట్ చేసుకోవాలి అని చెప్పేసి అందనమాట. అనేసరికి ఇంకా తను అక్కడ ఊరుకుంది. ఎందుకో కళ్యాణ్ ఇమాన్యుల్తో ఆడడం తనుజకి నచ్చలేదు, ఇద్దరు కలిసి ఆడడం నచ్చలేదు. అయితే తర్వాత తను నామినేట్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే, సరే ఇంకా అన్సీన్లో ఏం జరిగిందంటే, కళ్యాణ్ రాము దగ్గరికి కూడా వెళ్ళి నీకు తనుజ చెప్పిందా నన్ను నామినేట్ చేయమని అంటే, అవును తనుజ నాకు చెప్పింది, కానీ తను చెప్పకపోయినా నేను నిన్నే నామినేట్ చేశాను, నా దగ్గర పాయింట్స్ ఉన్నాయి అని చెప్పేసి అన్నాడు అనమాట. అంటే తనుజ ఇక్కడ చెప్పి తను బ్యాడ్ అయింది. ఇప్పుడు కళ్యాణ్ ఎంత కాదనుకున్నా ఎంత స్ట్రాటజీ అనుకున్నా తన దగ్గర తనకి ఏదో ట్రిగ్గర్ అవుతూనే ఉంటుంది కదా పాయింట్, అదేంటి తనుజ ఏంటి నన్ను నామినేట్ చేసింది అని చెప్పేసి. అయితే ఏమన్నాడంటే, ఏమన్నాడంటే అసలు నన్ను నామినేట్ చేయాల్సిన అవసరం ఏంటి, నీకు ఇమ్ము ఉంటే ఇమ్ముని డైరెక్ట్గా నామినేట్ చేసుకోవాలి, బలంగా పాయింట్స్ పెట్టుకోవాలి, నేను మధ్యలో ఎందుకు రావాలి అని చెప్పేసి డిస్కస్ చేశాడు. ఆ తర్వాత కళ్యాణ్ ఏం చేశాడంటే రితు దగ్గరికి వెళ్ళాడు. రితు దగ్గరికి వెళ్ళి ఏంటి నన్ను నామినేట్ చేయమందంట అంటే, అవును తను పవన్ నిన్ను నామినేట్ చేయడు, సేవ్ చేస్తాడు, ఇమాన్యుల్ని వేసేస్తాడు సేవ్ నామినేషన్స్లో అనుకుంది, కానీ తారుమారైంది పరిస్థితి అని చెప్పేసి అంటుంది అనమాట. సో దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుంది, అక్కడ డెమాన్ పవన్ ఖచ్చితంగా కళ్యాణ్నే వేస్తాడని ఏంటి గ్యారంటీ? అక్కడ పరిస్థితులు వేరు, గేమ్ వేరు, టోటలీ సినిమా వేరు. సో ఈ క్రమంలో కొద్దిగా కళ్యాణ్ హర్ట్ అయ్యాడు. హర్ట్ అయ్యి పొద్దున్న లైవ్లో ఒక డిస్కషన్ పెట్టాడు. ఏంటంటే నువ్వు దేని గురించో వేరే రకంగా ఆలోచించి మాట్లాడుతున్నావు, నేను ఒక విషయం చెప్తాను, నేను నీ బొమ్మ తీసుకోకపోవడానికి కారణం ఏంటి అంటే, అంటే వీళ్ళ తన బొమ్మ తీసుకోనని ముందుగా ఏం చెప్పుకోలేదు కదా, అది ఎందుకంటే అలా చేశాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా బొమ్మ నువ్వు లేట్గా తీసుకెళ్ళవు, నీ బొమ్మ నేను లేట్గా తీసుకెళ్ళాను అనుకో, మన ఇద్దరమే కదా నామినేషన్ చేసుకోవాలి, నువ్వు సుమ్ము అన్నలాగా సుమన్ అన్నలాగా, అందుకని నేను చేయలేదు, దానికి నువ్వు ఎందుకు అంత కోపం అంటే నేను దానికి కోపం కాదు, నా స్ట్రాటజీ ఇది అంది. ఏది కళ్యాణ్ని ఇమాన్యుల్ని పెడితే పవన్ ఇమాన్యుల్ని సేవ్ చేయడు, నామినేషన్ వేస్తాడని. కానీ అక్కడ పరిస్థితి వేరు. ఇప్పుడు కళ్యాణ్కి కొంతవరకు నెగిటివిటీ వచ్చింది తనుజ మీద, మరి అది ఎంతకాలం సస్టైన్ అవుతుంది, అసలు తను ఏమంటాడు అనేది చూడాలి, వెయిట్ చేసి చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.